Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
B J P ఐదో జాబితాలో ఏపీ, తెలంగాణ లోక్సభ స్థానాలకు అభ్యర్థులు ఖరారు చేసింది. ఏపీలో బీజేపీ పోటీ చేసే మొత్తం ఆరు స్థానాలకు, తెలంగాణలో మరో రెండు స్థానాలకు అభ్యర్థులు ప్రకటించింది. బీజేపీ లోక్సభ అభ్యర్థుల ఐదో జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో మొత్తం నూట పదకొండు మంది అభ్యర్థులకు సీట్లు కేటాయించింది. ఏపీలో టీడీపీ, Janasena తో పొత్తులో భాగంగా బీజేపీ పది అసెంబ్లీ, ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేయనుంది. ఈ నేపథ్యంలో ఆరు ఎంపీ అభ్యర్థుల్ని బీజేపీ ఐదో జాబితాలో ప్రకటించింది. అయితే నర్సాపురం టికెట్ ఆశించిన ఎంపీ రఘురామకృష్ణరాజుకు నిరాశ ఎదురైంది. ఆయనకు బీజేపీ టికెట్ నిరాకరించింది. నర్సాపురం టికెట్ను భూపతిరాజు శ్రీనివాసవర్మకు కేటాయించింది. ఇప్పటికే తెలంగాణలో పదిహేను మందికి సీట్లు ఖరారు చేసిన బీజేపీ తాజాగా మరో రెండు స్థానాల్లో అభ్యర్థులు ప్రకటించింది. వరంగల్ ఎస్సీ స్థానానికి ఇటీవల బీఆర్ఎస్ నుంచి బీజేపీలో చేరిన ఆరూరి రమేష్ కు, ఖమ్మం నుంచి తాండ్ర వినోద్రావుకు సీటు కేటాయించింది. ఏపీలో పది అసెంబ్లీ స్థానాలకు సోమవారం రోజున బీజేపీ అభ్యర్థుల్ని ప్రకటించనుందని సమాచారం. పొత్తులో భాగంగా బీజేపీ ఏపీలో పది అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే పోటీ చేస్తుంది. ఎంపీ రఘురామకృష్ణరాజు తనకు టికెట్ దక్కకపోవడంతో అసంతృప్తి వ్యక్తం చేశారు. కొందరు కుట్ర చేసి తనకు టికెట్ రాకుండా చేశారని ఆరోపించారు. బీజేపీ ఐదో జాబితాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు బీహార్, గుజరాత్, గోవా, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, జార్ఖండ్, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర, ఒడిశా, మిజోరాం, రాజస్థాన్, సిక్కిం, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుంచి మొత్తం నూట పదకొండు అభ్యర్థుల్ని ఖరారు చేసింది. అరకు నుండి ఎస్టీ కొత్తపల్లి గీత, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, రాజమండ్రి నుంచి పురంధరేశ్వరి, నర్సాపురం నుంచి భూపతిరాజు శ్రీనివాసవర్మ, తిరుపతి నుంచి వరప్రసాదరావు, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డిలకు టికెట్లు కేటాయించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.